నంద్యాలలో ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లు నిరసన చేపట్టారు. 3 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న చంద్రన్న సంచార చికిత్స అలవెన్సు 4,500 రూపాయల వేతనాలను వెంటనే చెల్లించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు ధర్నా చేపట్టారు. టైమ్స్ బాండ్ ప్రమోషన్ ఇవ్వాలని, అలాగే జీవో నెంబర్ 99ని వెంటనే రద్దు చేసి వైద్య శాఖలో క్లినికల్ 30%, నాన్ క్లినికల్ 50% కల్పించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్న వైద్యులను ప్రభుత్వం గుర్తించి ప్రత్యేకమైన అలవెన్స్ వెంటనే కేటాయించాలని వైద్యులు ధర్నా చేపట్టారు. ప్రభుత్వం వెంటనే మా సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే మా ఉద్యమం ఆగదని, ఇంత దూరమైనా వెళ్లడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
Promotions. आवाज दो। We want justice. We want justice. GO 99 వెంటనే. Promotion, time bound promotion వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ why Anil Kumar. Andhra Pradesh ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యుల సంఘం నంద్యాల విభాగం నుంచి మేము గత 11 రోజుల నుంచి ఇక్కడ న్యాయ పోరాటం చేస్తున్నాము. ఎందుకు అనగా గత 2022 నుంచి ప్రభుత్వము పీజీ సర్వీసెస్ కోటాని 30% నుంచి 15 శాతానికి తగ్గించి, అలాగే ఇంకా పూర్తిగా తీసేయాలని మాకు చేస్తున్నారు. అలా కాకుండా మా పీజీ సర్వీస్ కోటాని మాకు 20% పైన, అది కూడా 5 సంవత్సరాల పాటు ఉండేట్లు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే గత 18-20 సంవత్సరాల నుంచి సిఏఎస్ క్యాడర్లోనే మా సీనియర్స్ ఇలాగే ఉండిపోయారు. నేను ఇప్పుడు జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పుడు నేను సిఎస్ సార్, మా సార్ వాళ్ళు 20 సంవత్సరాల తర్వాత కూడా సిఎస్ క్యాడర్లోనే ఉండటం అనేది చాలా అన్యాయమైనది. సో టైం బౌండ్ ప్రమోషన్స్ మా ప్రభుత్వము మాకు కల్పించాలని కోరుకుంటున్నాము. అలాగే 2020 సంవత్సరం కోవిడ్లో జాయిన్ అయిన డాక్టర్స్కి 2022 నుంచి ఇప్పటి వరకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. అది ఇవ్వాలని మా న్యాయమైన కోరికని ప్రభుత్వం నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అలాగే ట్రైబల్ అలవెన్స్ 50% ఉంది. అది వేరే చోట్ల కూడా ఇస్తున్నారు, వేరే ఏపీవీపీ వీటిల్లో, బట్ మాకు మాత్రమే ఇవ్వటం లేదు. న్యాయమైన కోరికని ప్రభుత్వం మన్నించి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే 104 సర్వీసెస్ మేము ఎంతో దూరం వెళ్ళి వ్యయ ప్రయాస చేసి చేస్తున్నాము. వెరీ నియరెస్ట్ దూరం ప్లేసెస్ కూడా వెళ్ళి మేము చేస్తున్నాము. సో ప్రభుత్వం వెంటనే మాకు మా న్యాయం, మేము అడుగుతున్న న్యాయమైన కోరికలను నెరవేర్చాలని కోరుకుంటున్నాను. Thank you.
Doctor Praneeth, PHC వేల్పనూరులో పనిచేస్తున్నాను.
ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ పిహెచ్సి డాక్టర్స్ అసోసియేషన్ తరఫున 11వ రోజు సమ్మె చేస్తున్నాము. మా న్యాయబద్ధమైన కోరికలను తీర్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. ఏదైతే సర్వీస్లో జాయిన్ అయ్యేటప్పుడు మీకు సర్వీస్లో చేరండి, మీకు పీజీకి రిజర్వేషన్ ఇస్తాము, క్లినికల్స్ అయితే 30% ఇస్తాము, నాన్ క్లినికల్స్ అయితే 50% ఇస్తామని చెప్పి మభ్యపెట్టి అందరినీ జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మేము మీకు 30% ఏమో 15%ఏ ఇస్తాము, మీకు ఇష్టమైతే చేయండి లేకుంటే లేదు అని మాట్లాడడం అయితే ఇది న్యాయంగా అనిపించడం లేదు. గత సంవత్సరం కూడా దీని మీదనే పోరాటం చేసినాము. వాళ్ళు మేము పోరాటం చేసిన తర్వాత 15% నుంచి 20% పెంచి ఇచ్చారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అలానే తగ్గించి ఇస్తున్నారు. సో వాళ్ళు ఉద్యోగంలో చేరేటప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళు ప్రామిస్ చేసి చెప్పినారో ఆ విధంగానే అడుగుతున్నాము మేము, అంతేగాని దాన్ని దాటి ఒక హద్దు కూడా హద్దు మీరి ఏం అడగడం లేదు. సో మా న్యాయబద్ధమైన ఇన్ సర్వీస్ పీజీ కోటా అనేది అలానే కొనసాగించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకోటి, 20 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ప్రమోషన్ కూడా మా సీనియర్స్ నోచుకోలేదు. గవర్నమెంట్ సర్వీస్లో ఎవరికైనా సరే మన సర్వీస్ అయ్యే కొద్దీ ప్రమోషన్స్ వస్తాయి, దానికి తగినట్టుగా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ వస్తాయి. అంతేగాని పిఎస్సిలో పనిచేస్తున్న సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ తాము ఉద్యోగంలో చేరిన రోజు ఏ విధంగా అయితే సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే ఉన్నారో ఆ విధంగానే ఇప్పటికీ చాలా మంది రిటైర్ అయినారనమాట. ఇది ఎంతవరకు న్యాయం అనేది ఆలోచించాలి గవర్నమెంట్ ఒకసారి. సో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళకు వెంటనే టైం బౌండ్ ప్రమోషన్స్ అనేది అమలు చేయాలి. మూడవది, ట్రైబల్లో పనిచేస్తున్న చాలా మంది డాక్టర్లకి మా పిఎస్సిలో వాళ్ళకి ఇంక్రిమెంట్స్ అలవెన్స్ ఇవ్వట్లేదు, అది కూడా వెంటనే కన్సిడర్ చేయాలి. నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా అమలు చేయాలి. చంద్రన్న సంచార చికిత్సలో వెళ్తున్న మా అందరికి కూడా వాళ్ళు ప్రామిస్ చేసిన విధంగానే అలవెన్స్ అడుగుతున్నాము. సో గవర్నమెంట్తో ఈ 10 రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయి కానీ వాళ్ళు ఏ విధమైన దానికి కూడా స్పందించడం లేదు. ఎంతసేపు ఉన్నా కానీ కూడా మొదటి రోజు ఏదైతే చెప్పారో ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. సో మా న్యాయబద్ధమైన కోరికలు నెరవేర్చాలని చెప్పి నిన్నటి నుంచి విజయవాడలో అందరము హంగర్ స్ట్రైక్లో కూర్చున్నాము. అలాగే ఇక్కడ నంద్యాల డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కూడా మేము కూడా ఇక్కడ ఇంతమంది డాక్టర్స్ యువ వైద్యులం వచ్చి మేము కూడా మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. సో ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వము దయ ఉంచి మా అందరి సమస్యలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏవైతే ఇస్తామన్న హామీలు ఉన్నాయో అవే నేర్చమని చెప్తున్నాం కానీ మేము దాని హద్దు మీటి ఒక్క కోరిక కూడా ఎక్కువ అడగడం లేదు. సో దయ ఉంచి మా కోరికలన్నీ నెరవేర్చాలని.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన.
డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.